ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏమంటున్నారో తెలుసా అండి? బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, మరి కొద్ది రోజులలో నువ్వు ఆశపడేది, నువ్వు కోరింది నీ దగ్గరకు వస్తుంది. ఇక నీ ప్రార్థనలన్నీ నెరవేరుతాయి తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, మరి కొద్ది రోజులలో నువ్వు కోరింది, నువ్వు ఆశపడేది అవన్నీ కూడా నెరవేరబోతున్నాయని చెప్పాను కదమ్మా. ఇక ధైర్యంగా ఉండు. ఇక నీ కోరికలు తీరబోతున్నాయని చెప్పడానికి నేను ఎన్నోసార్లు నీ దగ్గరకు వచ్చాను. అయినా కానీ కుదరలేదు తల్లి. ఇక నువ్వు ఈరోజు నీ saimaatalu విని తీరాల్సిందే. నువ్వు నాపై చూపే భక్తి, ప్రేమ, నమ్మకం చూస్తే నాకెంతో ఆనందంగా ఉందమ్మా. నీ అమితమైన భక్తికి నా మనసు నిండిపోయింది తల్లి. ఇక నీ ప్రార్థనలు, కోరికలు అన్నీ నెరవేర్చే ఒక అద్భుతం నీ ఇంటికి రాబోతోంది. నిజమే బిడ్డ, రాబోయే కొద్ది రోజులలో నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతోంది. నువ్వు కోరుకున్నట్టే నీ జీవితంలో మంచి మార్పు రాబోతోందమ్మా. మరి కొద్ది రోజులలో నువ్వు కోరింది, నువ్వు ఆశపడింది నీకు రాబోతోంది. ఇక ఆనందంగా ఉండు. ఆ అద్భుతాన్ని నీ కళ్ళతో చూశాక నా దగ్గరకు నువ్వే ఆనంద కన్నీరుతో వచ్చి ధన్యవాదాలు చెప్తావు. ఆ మాట కోసం, నా బిడ్డ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇప్పుడు నీ జీవితంలో ఏం జరగబోతోంది అని ఆలోచిస్తున్నావు కదా, ఎందుకు తల్లి ఆ ఆలోచన? నేను నీకు తోడుగా ఉండగా ఇక నీ ఆలోచన అనవసరం. ఇక కంగారు పడకు, నమ్మకంతో ఉండు బిడ్డా.
నీ భారం అంతా నాపై వేసి నువ్వు ప్రశాంతంగా ఉండు. ఇక నీ జీవితంలో అది జరగలేదు, ఇది జరగలేదు అనే మాటకి చోటే ఉండదు. నీ ప్రతి ప్రార్థన నేను తీరుస్తానమ్మా. నువ్వు పడే కష్టాలు, బాధలు అవన్నీ కూడా నేను చూస్తూనే ఉన్నాను. దిగులు పడకు తల్లి. నిన్ను గాయపరిచే కష్టాలను నేను తరిమేస్తాను. నా బిడ్డ బాధపడుతుంటే నేను ఎలా ప్రశాంతంగా ఉండగలను చెప్పు. ఏం చేస్తే నీకు ఆనందం కలుగుతుందో, ఏం చేస్తే నీ జీవితం మారుతుందో అదే చేస్తాను. ఇక నీకు కావలసిన ఆనందకరమైన జీవితం మరి కొద్ది రోజులలోనే నీకు చెందబోతోంది. నిజం బిడ్డ, మరి కొద్ది రోజులలోనే నీ కష్టాలు తీరబోతున్నాయి. నీ జీవితం నువ్వు ఎలా ఉండాలనుకున్నావో అలానే మారబోతోంది. మరి ఇన్ని రోజులు తీరని కష్టాలు ఇప్పుడే ఎలా తీరుతాయి బాబా అని ఆలోచిస్తున్నావు కదా. ఏమీ లేదు తల్లి, మరి కొద్ది రోజులలో నీ పాపకర్మలు ముగియబోతున్నాయి. ఆ పాపకర్మలు తీర్చేసుకున్న వెంటనే నువ్వు కోరుకున్న ఆనందమైన జీవితం నీకు ఎదురుపడుతుంది. నువ్వు ఆ ఆనందకరమైన జీవితాన్ని చూసి నీ బాబాకి ధన్యవాదాలు చెప్పడానికి వస్తావమ్మా. నీకు ముందుగా చెప్పినట్టే నీ రాక కోసం నీ బాబా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక కొద్ది రోజులలో నీ కోరికలు తీరబోతున్నాయని తెలిపేందుకు నీ జీవితంలో కొన్ని మార్పులు జరిపిస్తాను బిడ్డా. వాటిని కొంచెం గమనిస్తూ ఉండు. నేను నీ మంచి కోరే పనులన్నీ ప్రారంభించేశాను. నువ్వు కోరింది నేను ఇవ్వకుండా ఉంటానా చెప్పమ్మా? నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఎలాంటి ఆలోచనలు, చికాకులు నీ మనసులోకి రానివ్వకు బిడ్డా. ఇక నీ ప్రార్థనలన్నీ నేను తీరుస్తాను. నీ మనసు ఆనందంతో ఎగిరిపోయేంత సంతోషం నీ జీవితంలో నేను తీసుకొస్తాను. అప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా నాకు చాలా ఆనందంగా ఉంది అని నువ్వే స్వయంగా నాతో చెప్తావమ్మా. ఆ రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి. నమ్మకంతో ఎదురుచూడు. నువ్వు సంతోషంతో ఎగిరి గంతేసే రోజు కోసం నీతో పాటు నీ బాబా కూడా ఎదురు చూస్తూ ఉంటాడమ్మా.
నీ saimaatalu అర్థమయ్యాయా? నమ్మకంతో ఉండు. నేను చెప్పాను కదా, అతి త్వరలోనే నువ్వు కోరుకున్న జీవితం నీకు దక్కబోతోందని. నా మీద నమ్మకంతో ప్రశాంతంగా ఉండు తల్లి. అన్నీ నీ మంచికే జరుగుతాయి. నువ్వు ఎలా అయితే నీ జీవితాన్ని ఉండాలనుకున్నావో అలాంటి జీవితమే నేను నీకు ప్రసాదించబోతున్నాను. దానికి తగిన పనులన్నీ కూడా నేను చేసేసానమ్మా. ఇక నువ్వు సంతోషంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. విన్నారు కదండి, అతి త్వరలోనే తన బిడ్డల జీవితం మారబోతోందని, వాళ్ళు ఎంతో సంతోషంగా గడపబోయే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయని బాబాగారు తన బిడ్డలకి చెప్తూ ఉన్నారండి. ఇక మనం చేయవలసింది ఏంటంటే, బాబాగారు కొన్ని సంకేతాలు మనకు పంపుతారని చెప్పారండి. మన జీవితం మారబోతోంది అనడానికి, మనకు సంతోషం దక్కబోతోంది అనడానికి కొన్ని సంకేతాలను బాబాగారు మనకు అందజేస్తానని చెప్పారు. మనం వాటి కోసం వాటిని గమనిస్తూ ఉంటే చాలండి. ఏదో ఒక సందర్భంలో తప్పకుండా మనకు అర్థమవుతుందండి, మనకు మంచి రోజులు ప్రారంభమవబోతున్నాయి. బాబాగారు మన మొర ఇన్నాళ్ళకి ఆలకించారు. ఆ తండ్రి తన చల్లని దీవెనలు మనపై ఉంచి మనం కోరుకున్న భవిష్యత్తును మనకు ప్రసాదించబోతున్నారని తప్పకుండా అతి కొద్ది రోజుల్లో బాబాగారు పంపిన సంకేతాల ద్వారా మనకు అర్థమవుతుందండి. ఆ సంకేతాలను మీరు కొంచెం గమనిస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే అవి మహాద్భుతమైన సంకేతాలు కాకపోవచ్చు, కానీ సాక్షాత్తు బాబాగారు మీ జీవితం మారబోతోంది, మీ జీవితం సంతోషంగా ఉండబోతోంది అని చెప్పడానికి ఆ తండ్రి మన కోసం పంపినటువంటి సంకేతం. ప్రతి బాబా బిడ్డ కూడా ధైర్యంగా ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే బాబాగారు మనకు హామీ ఇచ్చారండి, అతి త్వరలోనే తన బిడ్డల జీవితం మారబోతోంది, వాళ్ళు కోరుకున్న అందమైన జీవితం వాళ్ళకి దక్కబోతోందని సాక్షాత్తు బాబాగారే మనకు చెప్పారు. మీరు పూర్తి విశ్వాసంతో ఉండండి ఫ్రెండ్స్. ఆ విశ్వాసాన్ని బాబాగారు నిలబెట్టుకుంటారండి. మనం ధన్యవాదాలు చెప్పడానికి బాబాగారి గుడికి వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి. మన కోసం బాబాగారు ఎదురు చూస్తూ ఉంటారు. తన బిడ్డల కోసం బాబాగారు ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడెప్పుడు వస్తారా, సంతోషమైన వార్త ఎప్పుడు తెస్తారా అని. అర్థమైందా అండి? ప్రతి ఒక్కరూ శ్రద్ధా సబూరితో ఉండండి, అందరికీ మంచి జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.